Hi property expert Raghu Barla గారు, ఎలా ఉన్నారు? బాగున్నానండి. రియల్ ఎస్టేట్ చరిత్రలో సామాన్య మధ్యతరగతి వారందరికీ కూడా రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసే విధంగా వారిని ప్రోత్సహిస్తూ మధ్యతరగతి వారందరికీ అందుబాటులో ఉండే విధంగా వంద గజాల ప్లాట్ని లక్ష రూపాయలకే తీసుకొచ్చి కొన్ని వందల మందికి ప్లాట్లు అమ్మడం మేము చూసామండి. సో ఈ విషయంలో మీ అందరికీ కూడా, మీ ప్రాపర్టీ ఎక్స్పర్ట్ టీం అందరికీ కూడా చాలామందికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. ఈ ప్రాసెస్లో మీరు ఏవైతే ఆఫర్లు ఇస్తున్నారో, సో రిజిస్ట్రేషన్ ఆఫర్ అని, పట్టు చీర ఆఫర్ అని, పొట్టేల ఆఫర్ అని, లక్కీ డ్రా ఆఫర్ అని, రిఫరల్ ఆఫర్ అని చాలా ఆఫర్స్ ఇస్తూ చాలామందిని అట్రాక్ట్ చేయడం చూసాము. సో ఈసారి ప్రాపర్టీ ఎక్స్పర్ట్ టీం నుంచి ఏం ఆఫర్ ఇవ్వబోతున్నారు, సో ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు అనేది తెలుసుకోవాలని చాలా ఉత్సాహంగా అడుగుతున్నాను ఈ క్వశ్చన్. సో దీనికి మీరు ఇవ్వబోతున్న ఆఫర్ ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నాను. తప్పకుండా అండి. ఇప్పటి వరకు ఎన్నో ఆఫర్లు ఇచ్చి ఎన్నో ప్లాట్స్ బుక్ చేయడం జరిగింది. అయితే ఈ ప్రాసెస్లో నన్ను కలిచివేసిన ఒక చిన్న విషయం ఏంటి అంటే, చాలామంది కస్టమర్లు లక్ష రూపాయలు ప్లాట్ కొనుక్కోవాలని ఆశపడి పదివేల రూపాయలు అడ్వాన్స్గా కట్టి రిమైనింగ్ పేమెంట్ కట్టలేక ఆగిపోయిన సందర్భాలు నేను చూశాను. సో అలా చూసినప్పుడు వాళ్ళు వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన మేజర్ రీజను, డబ్బులు కట్టకపోవడానికి రీజన్ ఏంటంటే, చాలామంది అనుకోకుండా హెల్త్ ప్రాబ్లమ్స్ రావటం వల్ల, హాస్పిటలైజ్ అవ్వటం వల్ల ఆ అమౌంట్ అటువైపు అడ్జస్ట్ చేసుకుని ప్లాట్ కొనలేకపోయామని నాకు చెప్పడం జరిగింది. సో ఈ విషయాన్ని ఏ విధంగా మనం సాల్వ్ చేయాలని చెప్పి కస్టమర్లకు ఆఫర్లు, ఎటువంటి ఆఫర్లు ఇచ్చినా సాటిస్ఫై అవ్వరు. రేపు పొద్దున ఒక ఫ్యామిలీకి ఏదైనా ఆపద వస్తే ఆ ఫ్యామిలీ యజమాని ఎవరైనా ఇబ్బంది పడితే ఆ ఫ్యామిలీ రోడ్డున పడుతుందా అనే విషయాన్ని గమనించి ఒక అద్భుతమైన ఆఫర్ ఇవ్వబోతున్నానండి. వంద గజాల ప్లాట్ని లక్ష రూపాయలు సొంతం చేసుకున్న కస్టమర్లందరికీ కూడా పది లక్షల విలువైన పది లక్షల రూపాయల విలువైన ఇన్సూరెన్స్ పాలసీని ఇవ్వబోతున్నాము. సో ఈ పాలసీ అంటే ఈ ఇటువంటి ఆఫర్ ఇవ్వటం వల్ల ఆ కుటుంబానికి మంచి జరుగుతుంది. రేపొద్దున ఈ లక్ష రూపాయలు కొనుక్కున్న ప్లాట్ను అమ్ముకోవాల్సిన అవసరం లేకుండానే హాస్పిటలైజ్డ్ అయినా బిల్ తీసుకోవచ్చు. లేదు ఏదైనా అనుకోని ఏదైనా యాక్సిడెంట్ జరిగినా ఆ ఫ్యామిలీకి కొంతలో కొంత మనం సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. అట్ the same time ఈ ప్లాట్ కూడా వాళ్ళ పేరు మీద ఉండిపోతుంది. ఆ పిల్లలకి ఆ తండ్రి లేదంటే ఆ కుటుంబ పెద్ద ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలకు ఒక ఆస్తిని ఇవ్వాలి అని చెప్పి ఎంత ఆశతో అయితే ఇక్కడ ప్లాట్ కొనుక్కున్నారో ఆ ప్లాట్ని ఆ పిల్లలకి ఆస్తిగా ఇచ్చే విధంగా ఈ ఆఫర్ ఉండబోతుంది. లక్ష రూపాయలు కట్టి వంద గజాల ప్లాట్ని సొంతం చేసుకున్న కస్టమర్కి ప్రాపర్టీ ఎక్స్పర్ట్ టీం నుంచి పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్ పాలసీని ఇవ్వబోతున్నాం. ఎలా ఉంది ఆఫర్? అద్భుతం రఘు గారు. అసలు మీరు ఇచ్చే ఆఫర్లు ఎలా ఉంటాయంటే ప్రతి సామాన్య మధ్యతరగతి వాళ్ళ యొక్క వాళ్ళ శ్రేయస్సు కోరుకునే విధంగా, వారు బాగుండాలని కోరుకునే విధంగా ఉంది. అసలు ఇటువంటి ఆఫర్లు రియల్ ఎస్టేట్ చరిత్రలో నేనైతే కని విని ఎరగలేదు. ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకురావడం కంటే తక్కువ ప్రాఫిట్తో ఎక్కువ బిజినెస్ చేయాలనే మీ ఆలోచనకి మా సామాన్య మధ్యతరగతి కుటుంబాలందరి తరపు నుంచి మీ అందరికీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలి అనే విధంగా కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు ఈ ఆఫర్ను ఉపయోగించుకోండి. ఎందుకంటే లక్ష రూపాయలు కట్టి ప్లాట్ కొంటే వంద గజాల భూమి రావడంతో పాటు అదేవిధంగా పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్ పాలసీని ప్రాపర్టీ ఎక్స్పర్ట్ ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా హ్యాట్స్ ఆఫ్ అండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. వంద గజాల ప్లాట్ని లక్ష రూపాయలకే సొంతం చేసుకోండి. ప్రాపర్టీ ఎక్స్పర్ట్ మీ కష్టార్జితాన్ని వృధా కానివ్వం.